హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ వ్లాగ్ ఏంటంటే రీస్ రీసెంట్గా మీకు యోగేష్ లక్ష్మి తెలుసు కదా, చాలా వీడియోస్ చెప్పినాను. సో లక్ష్మి వాళ్ళ బ్రదర్ engagement అని చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో. సో అయితే ఇది సండే అనమాట. సో సండే రోజు లక్ష్మి వాళ్ళ బ్రదర్ engagement అనమాట. అంటే engagement అయిపోయింది, అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర engagement జరుగుతుంది. తర్వాత మళ్ళీ అబ్బాయి వాళ్ళ ఇంటికి అమ్మాయి తరపు అందరూ వస్తారు కదా. సో ఇంకా మేమైతే engagement కి వెళ్ళలేదన్నమాట. సో నార్మల్ డేస్లో అమ్మకి షాప్ దగ్గర వర్క్ ఉంటుంది కాబట్టి కుదరదు, అందుకని ఇంకా మేము engagement రోజు వెళ్ళలేదు. ఇంకా ఇప్పుడు మనం మార్కాపురంలో అనమాట అబ్బాయి వాళ్ళ హౌస్ కూడా. ఇంకా అబ్బాయి వాళ్ళ ఇంటికి అమ్మాయి తరపు వాళ్ళందరూ వస్తున్నారని చెప్పేసి ఆ రోజన్నా రండి అని ఇన్వైట్ చేశారు. సరే ఇంకా ఆ రోజు సండేనే కదా వెళ్దామా అని చెప్పేసి ఇంకా ఉదయాన్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానన్నమాట. ఇంకా పిల్లలిద్దరూ నిద్రపోతున్నారు. ఇంకా నేనైతే ఆ రోజు మార్నింగే లేచాను, సిక్స్ థర్టీ ఆర్ సెవెన్కి లేచున్నాను. ఇంట్లో చాలా వర్క్ ఉంది నాకు. యాక్చువల్లీ నేను మా అమ్మకి చెప్పినాను, నాకు ఇంట్లో చాలా వర్క్ ఉంది మా, పెండింగ్ వర్క్ అంతా అట్లనే ఉంది, నేను ఆ వర్క్ అంతా చేసుకొని నేను రెడీ అయ్యేసరికి చాలా టైం పడుతుంది, నువ్వు మళ్ళీ నా మీద అరుస్తావు, నువ్వు సాయం తీసుకుని వెళ్ళు అని చెప్పిన. ఇంకా అమ్మ సర్లే మధ్యాహ్నం వరకు అయిపోయిద్దిలే పని, వెళ్ళొద్దాంలే, అన్నిసార్లు పిలిచారు కదా, సో వెళ్ళేసి కనిపించొద్దామని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా సరేలే అని చెప్పి ఇంకా ఉదయాన్నే లేచి వర్క్స్ స్టార్ట్ చేశానన్నమాట ఆ రోజు మార్నింగు. జనరల్గా లేడీస్కి ఫ లేడీస్ ఫంక్షన్స్ అంటే ముందుంటారు కదా. ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి మంచిగా రెడీ అవ్వాలి, వెళ్ళాలి ఫంక్షన్స్కి అని చెప్పేసి ముందుంటారు జనరల్గా ఆడవాళ్ళు. బట్ నాకేంటి అసలు నేను అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించను అనమాట. ఏం వెళ్తాంలే, ఏం రెడీ అవుతాంలే అనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను వెనక తలస్నానం చేసి రెడీ అయ్యానంటే నేను ఇంట్లో కూడా కనీసం చీపురు పట్టుకొని కసువు కూడా చిమ్మనన్నమాట. నేను రెడీ అయ్యానంటే అది ఏంటంటే ఎక్కడ బట్టలు నలిగిపోతాయో, ఎక్కడ పాడైపోతామో అని చెప్పేసి కనీసం ఇంట్లో ఏ పని పెట్టుకోను. అందుకే వర్క్స్ అన్నీ చేసేసుకున్న తర్వాత రెడీ అవుతాను. ఇన్కేస్ రెడీ అయ్యానంటే ఇంకా ఆ ఆ రోజు మొత్తం ఇంకా ఇంట్లో పని ఏం ముట్టుకోను. అట్లా ఇన్కేస్ రెడీ అయినా ఏ ఫంక్షన్స్కి వెళ్ళకూడదు, ఇంట్లోనే కూర్చోవాలి అలా అనిపిస్తుంది అనమాట. సో నేను ఇంక ఇదేంటంటే నేను లాస్ట్ టైం విజయవాడకి వెళ్ళినప్పుడు కొన్ని ఇవేమంటారు గ్రోసరీ బాక్సెస్ తీసుకున్నానని చెప్పినాను కదా. ఇవి వచ్చేసి ఒక త్రీ బాక్సెస్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మనకు ఒక సెట్లో త్రీ త్రీ బాక్సెస్ వస్తాయన్నమాట. అట్లాగా నేను ఒక త్రీ సెట్స్ తీసుకున్నాను, త్రీ are four తీసుకున్నాను, ఫోర్ సెట్స్ తీసుకున్నాను అనమాట. మొత్తం అంటే అన్ని బాక్సెస్ ఒకటే కలర్లో ఉండాలి అని చెప్పేసి తీసుకున్నాను. సో అదే అనమాట పైన నేను మీకు చూపిస్తున్నా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి వన్ కేజీ అబోవ్ పడుతుంది అనమాట క్వాంటిటీ అయితే. సో బాగుంది అసలు, త్రీ బాక్సెస్ హండ్రెడ్ అంటే సూపర్ కదా డీమార్ట్లో. సో మీ అందరికి తెలుసు డీమార్ట్లో ప్రైస్ తక్కువే అని. అండ్ ఈ green and pink colour boxes ఏంటంటే మా అన్నయ్య కూతురు last time last year mature అయినప్పుడు నేను మా చెల్లి అంటే మేమిద్దరం మేనత్తలం కదా, సో మేనత్తలం కాబట్టి ఆ అమ్మాయి మెచ్యూర్ అయినప్పుడు నేను మా చెల్లి ఇద్దరం జడిగం పరిచామన్నమాట. సో ఫంక్షన్ చేసామన్నమాట. ఫిఫ్త్ డేనో సెవెంత్ డే రోజు ఫంక్షన్ చేసాము. జనరల్గా అందరికీ మనం బ్లౌజ్ పీస్ తాంబూలం ఇస్తాం కదా. సో మేమేం చేసామంటే ఓన్లీ తాంబూలమే కాకుండా ఇట్లా ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి ఆ బాక్సెస్ ఇచ్చామన్నమాట. అవి గుర్తుగా నేను ఒక రెండు, రాధా ఒక రెండు <laughs> తీసుకుంది, మిగిలినవి ఉంటే అవి ఇంకా ఎందుకులే పడేయడం అని చెప్పేసి అలాగా పెట్టుకున్నాను అనమాట. అది విషయం. ఇంకా ఆ తర్వాత అమ్మ పెద్దబాబు ఇద్దరు మార్కెట్కి వెళ్తున్నారు. సండే కదా, సో మటన్ తెచ్చుకుందామని చెప్పేసి అమ్మ మార్కెట్కి వెళ్తుందనమాట. ఆ మటన్ కర్రీ కూడా నాకే పెట్టింది మా అమ్మ. అమ్మ నాకు ఇంట్లో పని ఉందే నువ్వు చేయవేనంటే అసలు విందు. ఇంకా ఇద్దరు వెళ్తున్నారు అనమాట, మనవడు ఆ అమ్మమ్మ ఇద్దరు వెళ్ళి <laughs> మటన్ తీసుకొని వస్తున్నారు. నాకు మా పెద్ద బాబుని చూస్తుంటే అసలు ఈ మధ్య ఏంటి వీడు ఇంత పెద్దోడైపోయాడు అసలు అనిపిస్తూ ఉంది. మీరు నమ్మరు కానీ నేను ప్రతిరోజు అనుకుంటాను అనమాట, ఏంది వీడు ఇంత పెద్దోడైపోయాడు, ఇంత హైట్ ఉన్నాడు ఏందబ్బా అనిపిస్తుంది చూస్తూ ఉంటే. అందుకని ఈ మధ్య అసలు నేను సాయిని ఏమనట్లేదు అనమాట, అసలు అరవడం కూడా అరవట్లేదు. ఎందుకంటే చిన్నపిల్లడు కాదు కదా అరిస్తే భయపడడానికి. సో పెద్దవాడు అయిపోయాడు కాబట్టి మనం మంచిగా చెప్పుకోవాలి, మార్చుకోవాలి తప్పక అరిస్తేనో కొడితేనో భయపెడితేనో బ్లాక్మెయిల్ చేస్తేనో ఎవ్వరు దారిలోకి రారండి కదా, అది విషయం. ఇంకా తర్వాత ఇంకా ఆ రోజు morning chapati and mutton curry చేశాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అనమాట. సో నేను మటన్ కర్రీ నేను ప్రిపరేషన్ ఏం చూపించలేదు, యాజ్ యూజువల్ మీ అందరికి తెలుసు నేను ఎలా చేస్తానో. సో అది అండ్ ఇంకా టైం లేదు, ఫస్ట్ నాకు వీడియో షూట్ చేసుకుంటూ వర్క్ చేసుకోవడం వల్ల అక్కడికి నాకు చాలా టైం పట్టింది. ఇంకా ఏదో కొంచెం కొంచెం తీసాను అనమాట, చిన్న చిన్న బిట్స్. ఇంకా మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పేసి చపాతీ మటన్ కర్రీ చేసి అమ్మకు పంపించాను. ఇంకా ఆ తర్వాత మేము తినేసి ఇంక నేను ఇంట్లో వర్క్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను ముందు రోజు శనివారం రోజు తలకు నిండా ఆయిల్ పెట్టుకున్నాను అనమాట. సో నే అంటే నేను డే బై డే చేస్తాను అన్నమాట హెడ్ బాత్. అండ్ నేను అది కూడా చెప్పానమ్మా, నేను తలకు నిండా ఆయిల్ పెట్టానమ్మా, నేను తలస్నానం కూడా చేయను ఇప్పుడు నాకు అంటే అసలు అది కూడా మా అమ్మ వినలే. ఇంకా తల నిండా ఆయిల్ పెట్టుకున్నప్పుడు మనకు హెడ్ బాత్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా, నాకు కూడా అదే సమస్య. అది చాలా టైం పట్టింది. అండ్ ఆరటం తల ఆ హెయిర్ అని కూడా ఆరడానికి కూడా చాలా టైం పడుతుంది. మా అమ్మ అప్పటికి నా మీద కేకలు వేస్తుంది. మా అమ్మతో ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఊరికి వెళ్ళాలన్నా పెద్ద తలనొప్పి అండి. ఎంత హడావుడి చేస్తుంది తెలుసా. నేనేమో నిదానంగా చేస్తాను ఏ పనైనా, మా అమ్మేమో చాలా తొందర పట్టుద్ది అనమాట. ఏదో ముందే వెళ్ళి కూర్చోవాలి అక్కడ అన్న తీరు. నేనేమంటానంటే వెళ్ళామా కనిపించామా వచ్చేసామా, మా అమ్మేమో ముందే వెళ్ళాలంటది. అట్లా అలా చేసి చేసేసి నేను ఆ రోజు టైము టూ థర్టీ చేసిన అనమాట. ఇంకా భోజనాలు కూడా అయిపోయి ఉంటాయి, అందరు వెళ్ళిపోయి ఉంటారు. అందుకే నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను రెడీగా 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 అని. నీ వల్లనే ఎప్పుడు లేటు, ఎప్పుడు ఇంతే, నువ్వు ఇస్తరాకు వేరే టైంకి ఇస్తరాకులు ఎత్తడానికి వెళ్తామా అని చెప్పి అరుస్తాను మా అమ్మ మా చెల్లి మాత్రం. నిజంగా అండి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మాత్రం సత్తా ఇస్తారనమాట. అండ్ నాది కూడా తప్పు ఉంటుందిలేండి, నేను మరీ చాలా లేట్గా నిదానంగా రెడీ అవుతాను అనమాట.
మనం ఎంత హడావుడిగా రెడీ అయినా, ఎంత నిదానంగా రెడీ అయినా ఒకటే టైం పట్టుద్ది, కానీ టైం ఏమైనా మారుతుందా చెప్పండి? ఇంకా అట్లాగా బయలుదేరామన్నమాట. అంటే ఇక్కడ ఇంటి దగ్గరే జస్ట్ అమ్మాయి వాళ్ళు వస్తున్నారు కాబట్టి పెద్దగా ఏమి ఉండదు కదా, జస్ట్ భోజనాలు తినేసి వెళ్ళిపోయేది కాబట్టి చాలా చాలా సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే పెళ్ళి ఏం కాదు, అండ్ అలాగే engagement కూడా కాదు, ఆల్రెడీ engagement అయిపోయింది. సో ఈరోజు అబ్బాయి వంటికి అమ్మాయి వాళ్ళు వచ్చి అదే చే తినేసి వెళ్తారు కదా, అట్లా అనమాట. ఇంక అందుకే చాలా సింపుల్గా రెడీ అయ్యి ఏదో కనిపించేసి వచ్చేద్దాంలే, ఎందుకు మరీ ఓవర్గా రెడీ అవ్వడం ఎందుకులే, క్యాజువల్ సింపుల్గా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి ఏదో అలా రెడీ అయ్యామన్నమాట. అంతే, ఏం లేదు. అంటే అకేషన్కి బట్టి మనం రెడీ అవ్వాలి, కానీ మనకేదో ఉందని చూపించుకోవడం కోసం ప్రతి సందర్భంలో ఓవర్గా రెడీ అవ్వకూడదండి. ఎక్కడ ఎప్పుడు ఎలా వెళ్ళాలో అలానే వెళ్తేనే బాగుంటుందన్నమాట. సో అది విషయం. ఇంకా నేను కట్టుకున్న ఈ శారీ ఉంది కదా, ఇది నేను సేల్ చేసిందే, మీరు చాలామంది చూసే ఉంటారు. బట్ అప్పుడేమో ఎవ్వరు అడగలేదండి. ఆ స్టాక్ అంతా అయిపోయిన తర్వాత నేను కట్టుకొని వీడియో పెట్టిన తర్వాత సంక్రాంతి పండుగ అప్పుడు అనమాట అందరు చాలామంది అడిగారు. బట్ ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా నిజంగానే మేము అక్కడ ఫంక్షన్ దగ్గరికి వచ్చేసరికి అందరు తినేసి వెళ్ళిపోయారనమాట, ఎవ్వరు లేరు, మేమే లాస్ట్. ఇంకా ఇంకా మా అమ్మ మొక్కం అయితే నల్లగా పెట్టుకొని ఉంది. ఇంకా నేనేం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళి కూర్చున్నాను. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ లక్ష్మి వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లెలు, వాళ్ళ బ్రదర్ అందరూ ఉన్నారు. ఇంకా మేమైతే కొంచెం లైట్గా తినేసి కొంచెం సరే లేట్గా వెళ్ళాం కదా, కొంచెం నిదానంగా ఇంటికి వెళ్దాంలే అని చెప్పేసి కొంచెం సేపు కూర్చొని అవి ఇవి మాట్లాడుకుంటూ అలా ఉన్నామన్నమాట. అది విషయం అయితే.
The birds have just begun.
ఇంకా ఇక్కడ వచ్చేసి అదే అమ్మాయి వాళ్ళ మేనమామ వాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకుతోటి ఏదో మాట్లాడుతున్నారనమాట. సో అటుపక్క చివర ఉంది కదా ఒక ఆవిడ, ఆవిడ వచ్చేసి పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ. అక్కడ వైట్ షర్ట్ వేసుకుని నిలబడిన అతను పెళ్లి కూతురు వాళ్ళ మేనమామ అంట. ఈ బ్లూ శారీ కట్టుకున్న ఆవిడ వచ్చేసి పెళ్లి కొడుకు అమ్మ, ఆ అమ్మాయి వచ్చేసి పెళ్లి కొడుకు చెల్లెలు, అంటే లక్ష్మి వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మ అనమాట, వాళ్ళిద్దరు కూడా రైట్. సో అది ఇంకా మేము ఇంటికి వెళ్తున్నామని చెప్పేసి తాంబూలం తీసుకుంది రాక అని చెప్పేసి పిలిచింది చిన్నమ్మి. లక్ష్మి వాళ్ళ చెల్లెల పేరు చిన్నమ్మి. సో పైకి వెళ్ళేసి తాంబూలం తీసుకొని వచ్చాను. సో అలా జరిగింది. ఈ అబ్బాయి పెళ్లి కొడుకు ఎంప్లాయ్ అనమాట, గవర్నమెంట్ ఎంప్లాయ్. సో అది అనమాట విషయం అయితే. పెళ్లి కొడుకు పేరు రమణయ్య, రమణయ్య అది అనమాట విషయం.
ఇక ఇక్కడ ఉంది కదా, అక్కడ డ్రమ్ము దగ్గర నిలబడిన ఆవిడ ఆవిడే అనమాట పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అండ్ లక్ష్మి వాళ్ళ అమ్మ. అదే ఇంకా అన్న చెల్లెలు అనమాట వీళ్ళు ముగ్గురు, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అనమాట. అండ్ ఇతను వచ్చేసి అంకయ్య అంటారు అతని పేరు, చిన్నమ్మి వాళ్ళ హస్బెండ్, అంటే లక్ష్మి వాళ్ళ మరిది, ఓకేనా. సో అదనమాట విషయం అయితే. ఇంకా వీడియోస్కి ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా చూస్తే. సో కొంచెం మీరు లైక్స్ ఎక్కువ చేస్తే వ్యూస్ కూడా పెరుగుతాయి అన్నమాట. సో లైక్స్ ఎక్కువ చేయడం వల్ల వ్యూస్ ఎక్కువ వస్తాయండి. సో అంతే, అంతమించి ఏం లేదు. సో దానివల్ల ఎటువంటి అమౌంట్ కూడా రాదు లైక్స్ వల్ల. సో వీడియో కొంతమందికి రికమెండ్ అవుతుందన్నమాట. అండ్ ఆల్సో ఇప్పుడు నోటిఫికేషన్స్ కూడా సరిగా పోవట్లేదు, అందుకే వ్యూస్ తక్కువ వస్తున్నాయి. సో అదన్నమాట విషయం అయితే. అందుకని మీరు కూడా కొంచెము లైక్స్ చేయండి. సో లైక్స్ చేస్తే కొంచెం నోటిఫికేషన్స్ కూడా వెళ్తాయి, వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, కొంచెం వ్యూస్ కూడా పెరుగుతాయి. సో మీరు నాకు హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది కదా. సో నేను ఎప్పుడు మిమ్మల్ని ఏ హెల్ప్ అడగలేదు, ఈ ఒక్క హెల్ప్ చేయండి, ఓకేనా. అండ్ చేస్తారని అనుకుంటున్నాను. సో వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ పోస్ట్ చేయకపోవడం కూడా మెయిన్ రీజన్ అదేనండి, వ్యూస్ తక్కువ వస్తున్నాయి, చాలా హార్డ్ వర్క్ ఉంటుందన్నమాట వ్లాగ్ షూట్ చేయాలంటే. సో అర్థం చేసుకోండి, ఓకేనా. Thanks for watching, bye.